నమస్కారం, నా పేరు శ్రీనివాస్. నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తూ ఉంటున్నాను. ఇటీవల కాలంలో చాలామంది సచివాలయానికి వచ్చి పెన్షన్లు ఎప్పటి నుంచో మొదలవుతాయి, ఏ documents కావాలి ముందుగా చెప్తే మేము రెడీ చేసుకుంటాం అని చెప్పి అడగడం జరుగుతుంది. సో మొన్న ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లోని సర్పశాఖ మంత్రి అయినటువంటి శ్రీనివాసరావు గారు తన యొక్క వివరణ ఇచ్చారు. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అప్పటి నుంచి అప్లికేషన్లు అనేవి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. సో మీరు అందరూ కూడా మీకు ఏ రకమైన పెన్షన్ కోసం అప్లై చేసుకుంటున్నారో దానికి తగ్గ documents రెడీగా ఉంచుకుంటే మీరు కన్ఫామ్గా ఎలిజిబుల్ లిస్ట్లోనే ఉంటారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే పెన్షన్స్ ఏదైనా సరే కొన్ని documents కంపల్సరీ. మీరు ఏ పెన్షన్ తీసుకున్నా, వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నా, విడో పెన్షన్ తీసుకున్నా, వికలాంగుల పెన్షన్ తీసుకున్నా, ఒంటరి మహిళ పెన్షన్ తీసుకున్నా, లేదంటే వృత్తిపరమైన పెన్షన్ తీసుకున్నా సరే ఈ యొక్క documents మాత్రం కంపల్సరీ. అవి ఏంటంటే చెప్తాను. సో పెన్షన్ తీసుకున్న లబ్ధిదారుడు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసి ఉండాలి. సెకండ్, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో ఎటువంటి తప్పులు ఉండకూడదు. డేట్ ఆఫ్ బర్త్ అవని ఏదైనా సరే కంప్లీట్గా డీటెయిల్గా కరెక్ట్గా ఉండాలి. సెకండ్, రైస్ కార్డులో మెంబర్ అయి ఉండాలి, రైస్ కార్డు కలిగి ఉండాలి. థర్డ్ ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. Fourth, Aadhaar update history, Aadhaar update history కూడా కావాలి. చాలామంది క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకోవడానికి మళ్ళీ కొత్తగా అప్లికేషన్ తీసుకోవడం, నోటరీ చేయడం, ఇదంతా కూడా ఖర్చుతో కూడుకున్న పని. ఒక్కసారి మీరు ఆధార్ కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి ఒకసారి వెళ్ళి ఈ ఆధార్ కార్డుతో క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేయాలని ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు ఒకసారి వాళ్ళ దగ్గర ఉన్న డేటాబేస్లో చెక్ చేస్తారు. మీరు లాస్ట్ 4-5 ఇయర్స్లో మీరు ఎప్పుడైనా సరే క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ తీసుకుంటే కొత్త డేట్తో అవే డీటెయిల్స్తో క్యాస్ట్ ఇన్కమ్ అని జనరేట్ అవుతాయి. సో మీ యొక్క ఈ యొక్క సౌకర్యాన్ని మీరు ఉపయోగించుకుంటే మళ్ళీ కొత్తగా క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు ఆ డీటెయిల్స్లో మీ యొక్క డేటా లేకపోతే అప్పుడు కొత్తగా అప్లై చేసుకోవచ్చు క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ. సో ఇది మాత్రం మర్చిపోద్దు. చాలామంది కూడా అప్లై చేసి వస్తున్నారు, ఎక్కడెక్కడ నోటరీ కానీ అప్లికేషన్ కానీ జిరాక్స్లు కానీ వీటన్ని కూడా అరౌండ్ 500 అవుతున్నాయి. అవన్నీ కూడా ఏమవుతున్నాయి అంటే తీసుకొచ్చేసరికి మేము ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే వాళ్ళు వెంటనే అక్కడ డిస్ప్లే అయిపోతుంది, ఆల్రెడీ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది, మీకు కొత్త డేట్తో జనరేట్ చేసుకున్నాను వస్తుంది. సో అదంతా అమౌంట్ అంతా పాపం వేస్ట్ అయిపోతుంది. సో అది కొంచెం అప్లై చేసే ముందు ఒకసారి సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఆధార్ కార్డు ఉండాలి, రైస్ కార్డు ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ రెండు సర్టిఫికేట్లు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కన్ఫామ్గా లింక్ అయి ఉండాలి. ఓకేనండి, ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కన్ఫామ్గా లింక్ అయి ఉండాలి. ఎందుకంటే అప్లై చేసేటప్పుడు ఓటీపీ కన్ఫామ్గా ఎంటర్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇవన్నీ కన్ఫామ్గా ఉండాలి. సో మనం ఇప్పుడు పెన్షన్ టైప్స్లోకి వెళ్తే వృద్ధాప్య పెన్షన్కి అనేవి ఇప్పుడు నేను ఏం చెప్పానో అది ఉంటే చాలు. చాలామంది 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఇస్తామంటున్నారు, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు పెన్షన్ ఇస్తామంటున్నారు, 60 ఇయర్స్ దాటిన వాళ్ళు పెన్షన్ అనే కన్ఫ్యూజ్లో ఉన్నారు చాలామంది. అంటే ప్రభుత్వం యొక్క హామీ ప్రకారం 50 ఇయర్స్ దాటిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు వచ్చే జియో టైం, ఆ టైంకి వచ్చిన సర్క్యులర్ కానీ జియో కానీ ఎవరైతే 50 సంవత్సరాలు దాటిన SC, ST, BC, minority womens అనా లేదంటే మేల్స్తో కల్పిస్తారా అనేది ఆ టైంకి వచ్చే జియో ప్రకారం ఉంటుంది. సో మీరు ముందుగానే నేను చెప్పిన documents సిద్ధం చేసుకుంటే మేబీ 50 ఇయర్స్ దాటిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ అప్పటికప్పుడు కంగారు పడొద్దు. I hope 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క documents సిద్ధం చేసుకుంటే మంచిది. ఆ టైంకి వెంటనే 50 ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ అని మెన్షన్ చేస్తే వెంటనే అగైన్ మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు, మీకు డిలే ఉండదు, ప్రాసెస్ అనేది స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్కి ఇప్పుడు నేను చెప్పిన documents సరిపోతున్నాయి. వాళ్ళ ఏజ్ 60 ఇయర్స్ అయితే 60, 50 అయితే 50 ఇయర్స్, ఆధార్ కార్డు బేస్ ప్రకారం ఆ యొక్క ఎలిజిబిలిటీ సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన documents సరిపోతుంది. ఇన్ కేసు విడో పెన్షన్ తీసుకుంటే వాళ్ళ హస్బెండ్ చనిపోయిన డెత్ సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీ కావాలి. ఆ ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్కి డెత్ సర్టిఫికేట్ అటాచ్ చేస్తే సరిపోతుంది. ఇన్ కేస్ డిజేబుల్డ్ పెన్షన్ కావాలనుకుంటే ఖచ్చితంగా సదరన్ సర్టిఫికేట్ కావాలి. సదరన్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్కి సదరన్ సర్టిఫికేట్ యాడ్ చేస్తే సరిపోతుంది. సదరన్ సర్టిఫికేట్ ఎలా 40% అబోవ్ ఉండాలి, ఖచ్చితంగా 40% అబోవ్ ఉండాలి. ఒకవేళ ఒకే ఇంట్లో ఇద్దరు డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటే ఒకరికి 80% అబోవ్ ఉండాలి, ఇంకొకరికి 40% ఉండాలి. అప్పుడు రెండు రకాల వికలాంగుల పెన్షన్ వస్తుంది. కన్ఫామ్గా ఒకటి 80% ఉండాలి, రెండోది 40% ఉండాలి. ఇలా ఉంటేనే 2 టైప్స్ ఆఫ్ డిజేబుల్డ్ పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. సో థర్డ్ ఇంకేంటంటే ఒంటరి మహిళ పెన్షన్. ఒంటరి మహిళ పెన్షన్ గత ప్రభుత్వం ఏం చేసిందంటే urban 35 years, rural 30 years age ఉంటే చాలు ఒంటరి మహిళ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు అన్నారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక జీవో ప్రకారం ఏ అర్బన్ అయినా సరే రూరల్ అయినా సరే 50 ఇయర్స్ అబోవ్ ఉంటేనే వాళ్ళకి ఒంటరి మహిళ పెన్షన్ ఇవ్వాలని చెప్పారు. ఇప్పుడు వస్తున్న నెక్స్ట్ వచ్చే పెన్షన్ గైడ్లైన్స్లో అది ఏ విధంగా చేంజ్ చేస్తారో అదే కంటిన్యూ చేస్తారని చూడాలి. ఒంటరి మహిళ పెన్షన్ ఒకవేళ కావాలనుకుంటే ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఒంటరి మహిళ పెన్షన్ అనేది సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ని నేను ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్కి జత చేయాలి. నెక్స్ట్ వచ్చేసి వృత్తిపరమైన పెన్షన్. ఏ వృత్తి అయినా సరే, చర్మ కళాకారులు అవని కానీ, నెక్స్ట్ చేనేత కార్మికులు అవని, డప్పు కళాకారులు అవని, ఎవరైనా సరే వాళ్ళ యొక్క కార్పొరేషన్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఫస్ట్ థింగ్, రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు ఎక్కడైతే రిజిస్టర్ అయ్యారో వాళ్ళ నుంచి ఈయన ఈ వృత్తి మీద ఆధారపడుతున్నారని ఒక సర్టిఫికేట్ ఇస్తారు. సో ఆ సర్టిఫికేట్, మీ సెల్ఫ్ డిక్లరేషన్, ఈ రెండు సర్టిఫికేట్తో పాటు ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్కి అటాచ్ చేస్తే సరిపోతుంది.
సో ఇప్పటి వరకు ఇప్పుడు ఏమేమి చెప్పానో ప్రతి ఒక్క documents కూడా మీరు ఏ పెన్షన్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పెన్షన్కి తరహా చూసుకొని ప్రతిదీ సిద్ధం చేసుకుంటే నెక్స్ట్ మంత్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అప్పుడు వెంటనే మీరు అప్లై చేసుకుంటే మీకు ఎటువంటి డీవియేషన్ లేకుండా ప్రాసెస్లోనే ఉంటారు. ఏమాత్రం ఒక సర్టిఫికేట్ డిలే అయినా సరే, టైం గడువు తక్కువగా పెట్టి క్లోజ్ చేసినా సరే మీరు ఆ యొక్క అవకాశాన్ని కోల్పోతారు. అందుకని ముందుగా మీకు చెప్తున్నాను, ఏ పెన్షన్కి ఏ documents కావాలో ప్రతిదీ కూడా జత చేసుకొని మీ దగ్గర సిద్ధంగా ఉంచుకోండి. సో ఇలాంటి గవర్నమెంట్ నుండి వచ్చే స్కీమ్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.